Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రతి ఒక్కరూ వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే TET మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మన యొక్క Master TV Education యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మీకు క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేది అందించడం జరుగుతుంది. పేపర్ 1 వాళ్ళ కోసం 60 డేస్ ప్లాన్ అనేది తీసుకురావడం జరిగింది, కేవలం 199 రూపీస్కే. ఇక్కడ మీకు 45 క్వాలిటీ టెస్టులు, అదేవిధంగా ప్రతి చాప్టర్ వైజ్గా కూడా టెస్టులు అనేవి ఇందులో అందించడం జరుగుతుంది మిత్రమా. అదేవిధంగా చూసినట్లయితే ఎస్ఏ సోషల్ వాళ్ళ కోసం కూడా టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది, ప్రతి ఒక్కరు తీసుకోండి. ఇక డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బయోసైన్స్ కావచ్చు, అదేవిధంగా ఎస్ఏ సోషల్ కావచ్చు. సో ఈ యొక్క టెస్ట్ సిరీస్ కూడా తీసుకొని నిరంతరం టెక్స్ట్ బుక్స్ చదువుతూ మరి ఆన్లైన్ టెస్టులు రాస్తూ రివిజన్ చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మన యొక్క Master TV Education app యొక్క టెస్ట్ సిరీస్ గురించి TET మరియు డిఎస్సి ఆస్పిరెంట్స్ చాలా మంది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, సార్ మీ టెస్ట్ సిరీస్ చాలా ఎక్సలెంట్గా ఉంది, టెస్ట్ సిరీస్ రాస్తే చాలా మంచి పాజిటివ్గా అందరికీ యూస్ఫుల్గా మరి అర్థమయ్యే విధంగా డిజైన్ చేశారు, thank you so much అని చెప్పేసి చాలా మంది మిత్రులు అయితే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మీరు ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇంకా కూడా చాలా మంచిగా మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. రైట్, ఇక అంశంలోకి వెళ్తే గనక నేటి నుంచి ఎస్సీ వర్గీకరణ అమలు చేయబోతున్నారు. ఉత్తర్వులు, విధి విధానాలు జారీ చేయనున్నటువంటి ప్రభుత్వము జీవో తొలి కాపీని సీఎం రేవంత్కు ఇవ్వనున్నటువంటి ఉపసంఘం 59 ఉపకులాలు మూడు వర్గాలుగా మూడు గ్రూపులుగా వర్గీకరణ చేయడం జరిగింది. మీకు అందరికీ అది తెలిసినటువంటి విషయమే. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ సోమవారం నుంచి అమలు కానున్నది. దాదాపు 30 ఏండ్ల పాటు వర్గీకరణ కోసం జరిగినటువంటి పోరాటానికి ప్రతిఫలంగా దీన్ని అమల్లోకి తీసుకొస్తూ మరి ఉత్తర్వులు, నిబంధనలు అయితే జారీ కానున్నాయన్నమాట. మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజున వర్గీకరణ అమలు తేదీగా పేర్కొంటూ మరి ప్రభుత్వం కూడా మరి జారీ చేయనున్నదన్నమాట. సో ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి దీనిని ఎస్సీ ఉపవర్గీకరణను అమలు చేయబోతున్నారు. ఇక నోటిఫికేషన్లు ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఈ సమయంలో మీరు ప్రిపరేషన్ చేయకపోతే కనుక మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్టు అవుతుంది, గుర్తుంచుకోండి. ఉద్యోగాల భర్తీకి ప్రిఫరెన్షియల్ విధానం అనేది అమలు చేస్తామని మరి ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా అమలు చేయబోతున్నారు. ఎస్సీ వర్గీకరణ అమల్లోకి రానుండడంతో మరి ప్రభుత్వ ఉద్యోగాలను క్రమబద్ధంగా సమాన పద్ధతిలో భర్తీ చేసేందుకు ప్రభుత్వం ప్రిఫరెన్షియల్ విధానాన్ని అవలంబించనుందన్నమాట. అంటే ఉదాహరణకు ఎస్సీలోని గ్రూప్ 1 కులాలకు నోటిఫై చేసినటువంటి ఖాళీలు భర్తీ కాకుంటే గనక తదుపరి ప్రాధాన్యం కలిగినటువంటి గ్రూప్ 2 కేటగిరీలోని అర్హులైనటువంటి అభ్యర్థులతో భర్తీ చేయాలి. గ్రూప్ 2లోని మరి సరైనటువంటి అభ్యర్థులు లేకపోతే గనక గ్రూప్ 3లోని అభ్యర్థులతోని భర్తీ చేయాలన్నమాట. అదే మరి ఈ యొక్క ప్రిఫరెన్షియల్ విధానం అంటే అదే అనమాట. ఇక చూసినట్లయితే నేటి నుంచి మరి ఎస్సీ వర్గీకరణ అమలు చేయబోతున్నారు. ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్నటువంటి తొలి రాష్ట్రంగా తెలంగాణ మరి వార్తల్లో నిలిచిందనమాట. ఇక్కడ మీరు చూసే ప్రయత్నం అయితే చేయవచ్చు. అయితే దీని మీద 2026 జనాభా లెక్కల తర్వాత రాష్ట్రంలో మరి 2026 జనాభాల లెక్కలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్లు పెంచే విషయాన్ని కూడా పరిశీలిస్తున్నాము అనేటటువంటిది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం అయితే 2011 జనాభా లెక్కల ఆధారంగా ఎస్సీలకు 15%, ఎస్సీ జనాభా 17.5%కి పెరిగింది. తెలంగాణలో లెక్కలు అందుబాటులోకి వచ్చిన తర్వాత మరి ఆ మేరకు చర్యలు తీసుకుంటాము. ఎస్సీ వర్గీకరణలో క్రిమీ లేయర్ ఏదైతే ఉందో దాన్ని ప్రవేశపెట్టాలన్నటువంటి అంశాన్ని కమిషన్ సిఫార్సును ఇప్పటికే ప్రభుత్వం తిరస్కరించిందని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక ఉద్యోగాల భర్తీకి ప్రిఫరెన్షియల్ విధానం అయితే అమలు చేయబోతున్నారు. ఇక్కడ చూడవచ్చు, ఎస్సీలో తొలి రోస్టర్ పాయింట్ గ్రూప్ 2కి వర్తించనున్నదన్నమాట. సో దానికి సంబంధించినటువంటి పూర్తి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం రోస్టర్ పాయింట్లలో ఎస్సీలోని గ్రూప్లకు దక్కేవి ఇక్కడ మీరు చూడవచ్చు. ఇంత ముందుకే మనకు ఆల్రెడీ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్ల గురించి మనం తెలుసుకున్నాము ఆల్రెడీ, మళ్ళీ ఒక్కసారి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక ఉపాధ్యాయ విద్యలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. 2 ఏళ్ల బీఈడి కానీ ఎంఈడి కోర్సులకు మంగళం పాడనున్నారు. జాతీయ ఉపాధ్యాయ బోధనా మండలి నిర్ణయం తీసుకున్నది. ఇంటర్ విద్యా అర్హతతోని 4 ఏళ్ల బీఈడి ఇంటిగ్రేటెడ్ కోర్సు మరి తీసుకురానున్నారు. ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రారంభించనున్నారు. ఐఐటి, జాతీయ స్థాయి సంస్థలు, డీమ్డ్ యూనివర్సిటీలకు అనుమతి అనేటటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది మిత్రమా. సో ఉపాధ్యాయ విద్యలో చాలా అంటే చాలా పెను మార్పులు తీసుకురాబోతున్నారు. 2 ఏళ్ల బీఈడి ఎంఈడి కోర్సులకు మంగళం పాడనున్నారన్నమాట. సో జాతీయ స్థాయిలో బీఈడి కావచ్చు, ఎంఈడి కోర్సుల వ్యవధిని 2 ఏళ్ల నుంచి ఏడాదికి కుదించాలని చెప్పేసి కొత్తగా ఇంటర్మీడియట్ అర్హతతోని 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడి కోర్సును ప్రవేశపెట్టాలని చెప్పేసి జాతీయ ఉపాధ్యాయ బోధన మండలి ఎన్సిటి అయితే ప్రతిపాదించిందనమాట. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి 2 ఏళ్ల బీఈడి కోర్సును 2029-30 విద్యా సంవత్సరం వరకు కొనసాగించి ఈలోపు పాత విధానం అంటే ఏడాది వ్యవధి గల కోర్సును ప్రవేశపెట్టాలన్నటువంటి నిర్ణయానికి ఎన్సిటిఈ వచ్చినట్టు సంబంధిత అధికార వర్గాలు అయితే చెప్పాయన్నమాట. సో సో మొత్తానికైతే ఎన్సిటిఈ ఉపాధ్యాయ విద్యలో చాలా మార్పులు చేర్పులు తీసుకురాబోతున్నది. సో మరి ఈ యొక్క బీఈడి కానీ ఎంఈడి కోర్సులకు సంబంధించి కావచ్చు, ఇంటిగ్రేటెడ్ కోర్సులకు సంబంధించి కావచ్చు, వీటన్నింటి యొక్క మరి కోర్సులలో చాలా మార్పులు చేర్పులు చేయబోతున్నది. ఉపాధ్యాయ విద్యలో ఇలాంటి మార్పులు ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి ఎన్సిటిఈ భావిస్తున్నది. ఇవన్నీ కూడా వెంటనే ఇంప్లిమెంటేషన్ అంటే ఈ విద్యా సంవత్సరం నుంచే వెంటనే ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో మరి డిఎస్సి కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎస్సీ ఉపవర్గీకరణ అనేది మరి అమలు చేస్తున్నారు కాబట్టి మనకు ఇక మిగిలింది ఏంటంటే గనక, సో మరి ఈ బీసీ రిజర్వేషన్ల మీద కేంద్ర ప్రభుత్వము ఎలాంటి మరి స్పందన ఇస్తుంది అనేది ఒక్కటి తేల్చుకొని అది కూడా నెలలోపే దానిపైన తాడోపేడో తెలుసుకుంటామని చెప్తున్నారు. నెల తర్వాత మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడైనా కానీ ఏ క్షణమైనా కానీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి మీరు ఇప్పుడు బాగా ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.